నమస్తే, welcome to Bharat Today Telugu news. Medchal జిల్లా అల్వాల్ సర్కిల్ వెంకటాపురం డివిజన్ కానాజీగూడ కల్వర్టు పనులు తుది దశలో చేరుకున్నాయని, త్వరలోనే ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తామని మల్కాజ్గిరి mla మర్రి రాజశేఖర్ రెడ్డి అన్నారు. మల్కాజ్గిరి నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు జోరుగా సాగుతున్న నేపథ్యంలో వెంకటాపురం డివిజన్ పరిధిలోని కానాజీగూడ కల్వర్టు నిర్మాణ పనులను మల్కాజ్గిరి mla శ్రీ మర్రి రాజశేఖర్ రెడ్డి పరిశీలించారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు సబితా అనిల్ కిషోర్ గౌడ్, శాంతి శ్రీనివాస్ రెడ్డి, మాజీ కార్పొరేటర్ జగదీష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
సూపర్ అమ్మా.
kcr నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం, సబితమ్మ.
5 డివిజన్లో కనాజిగూడ కల్వర్ట్ అనేది మామూలుగా ఇనాగ్రేషన్ అనుకున్నాము, కానీ ప్రోటోకాల్ అన్ని ఇష్యూస్ వస్తాయి కాబట్టి అందరం కలిసి చేసుకుందాం అనే ఉద్దేశంతో ఆపినాము. పబ్లిక్ డిమాండ్ ఉంది, గణపతి వచ్చింది అక్క బ్రిడ్జ్ మీదకి వెళ్ళిపోతే బాగుంటుంది అని రిక్వెస్ట్ చేసినందుకు విజిట్ కోసం వచ్చినాం. కానీ ఇది ఇంకా 3-4 డేస్ క్యూరింగ్ ఉంది, అది అయిపోయిన తర్వాత అఫీషియల్గా ఓపెన్ చేస్తాం. ఇంకోటి లైఫ్లో ఇది ఎవరు చేయలేదంట, సమ్ 70s 50s నుంచి ఇది ఉందంట. బట్ ఇది నా లైఫ్ టైంలో, నా 10 ఇయర్స్లో వెస్ట్ వెంకటాపురం ఒకటి కల్వర్ట్ అయ్యింది, ఇది ఒక కల్వర్ట్ అయ్యింది, భూదేవి నగర్లో అయ్యింది, శివానగర్లో అయ్యింది. నా టర్మ్ 10 ఇయర్స్లో ఇవన్నీ కంప్లీట్ చేయడం అనేది చాలా హ్యాపీగా.
ఒక గొప్ప పని మనం కార్పొరేటర్ గారి ద్వారా ఈ యొక్క అంటే మా సబితక్క ద్వారా ఈ యొక్క కార్యక్రమం తీసుకొని విజయవంతంగా పూర్తి చేయగలిగినాం. ఇది ఎప్పటి నుంచో ఇక్కడ చుట్టుముట్టున్న ప్రతి ఒక్కరూ ఈ కల్వర్ట్ గురించి మాట్లాడుతుండే. సో ఇక్కడ ఎప్పుడు కూడా ఆ ఇబ్బంది ఉండే, ప్రతి వర్షాకాలంలో నీళ్ళు ఓవర్ఫ్లో కావడము, అడ్జసెంట్ కాలనీస్లలో నీళ్ళు వెళ్ళడం కానీ ఇవన్నీ జరుగుతుండే. దీన్ని దృష్టిలో పెట్టుకొని జిహెచ్ఎంసీ అధికారులతో మాట్లాడి దీన్ని ఏ విధంగా డెవలప్ చేయొచ్చు అని అక్క పదే పదే వెళ్ళి వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ యొక్క పనిని దిగ్విజయంగా ఇంత పెద్ద ఎత్తున తీసుకున్నందుకు ఆమెకు నేను శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చాలా సందర్భాల్లో మేము చూసినాం, ఇక్కడ చుట్టుముట్టు వాళ్ళు ప్రతిసారి వర్షాకాలం వచ్చినప్పుడల్లా వాళ్ళు వచ్చి చెప్తుండే, సార్ ఇక్కడ ఇనండేషన్ అవుతుంది, దయచేసి ఈ యొక్క బ్రిడ్జ్ పైన, ఈ యొక్క కల్వర్ట్ పైన దృష్టి పెట్టండి అని. ఇక్కడ వెంకటాపురం కానీ, కానాజీగూడ కానీ, సుభాష్ నగర్ కానీ వీళ్ళందరికీ కూడా ఈ బ్రిడ్జ్ ఒకటి ప్రధాన రహదారి అయిపోయింది. ఇప్పుడు ఈ యొక్క రోడ్డు ఇంప్రూవ్మెంటు, ఈ ఈ నాలా ఇంప్రూవ్మెంట్ ద్వారా మన డైరీ ఫామ్ నుంచి మనము తిరుమలగిరి వరకు మంచి పెద్ద ఎత్తున పెద్ద రోడ్ అయినట్టు అవుతుంది. అదేవిధంగా కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ కూడా ఇక్కడ మంచిగా కమర్షియల్గా యాక్టివిటీ కూడా జరుగుతుంది అనేసి నేను భావిస్తున్నా. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన మా బీఆర్ఎస్ నాయకులు, ప్రత్యేకంగా శాంతి శ్రీనివాస్ రెడ్డి గారికి, మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
సార్, ఈరోజు విజిటింగ్ చేశారు కదా, ప్రారంభోత్సవం ఎప్పుడు ఉండొచ్చు?
ప్రారంభోత్సవం కూడా త్వరలో చేసుకుంటాం. ఇక మాకు అదే ఉంది. ఇక్కడ దరిద్రం ఏంటంటే శవాల మీద ప్యాలాలు ఏరుకునే వాళ్ళు ఎక్కువ అయిపోయినరు ఇతర పార్టీలల్లో. దాని మీద పని చేయరు, ఇంకోళ్ళని పని చేయనీయరు. కాబట్టి దయచేసి వాళ్ళని కూడా కోరుకుంటున్నాం, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఎంపీ గారిని, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు కూడా ఒక విన్నపం ఏంటంటే, మీరు కూడా పెద్ద ఎత్తున ఫండ్స్ తీసుకొచ్చిండ్రు అనుకోండి, మాకు సంతోషమే. ఇక్కడ చేయడానికి మేమేం అడ్డం చెప్పము. మీరు సంతోషంగా మీరే ఫండ్ తీసుకురండి, మీరే కొబ్బరికాయలు కొట్టండి, మీరే ఇనాగ్రేషన్ చేయండి. మేము మీకు ప్రతి ఒక్క అట్లాంటి పనిని ఇక్కడ ఫండ్ తెప్పించినప్పుడల్లా ఒక స్వీట్ డబ్బా కూడా పంపిస్తామని తెలియజేసుకుంటున్నాను. కానీ కార్పొరేటర్ గారు కష్టపడి ఒక పనిని ఫుల్ఫిల్ చేయడానికి వస్తుంటే వాళ్ళకి ఈ విధంగా ఇబ్బందులు, నేను అనుకుంటే కనీ విని ఎరగని ఒక పోలీసు వాళ్ళు వచ్చి బ్యానర్లు తొలగించడం అనేది నేనైతే ఎప్పుడు చూడలేదు.
పూలదండలు కూడా ఆగలేదు.
ఇటువంటి చర్యలు చేపట్టొద్దని దయచేసి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే మేము గతంలో కార్యక్రమానికి వెళ్ళినప్పుడు మీరు గొడవ చూసిండ్రు, గొడవ ఎవరు చేసిండ్రో చూసిండ్రు, మేము గట్టిగా నిలబడ్డందుకు మా మీద కేసులు కూడా పెట్టిండ్రు. అంటే ప్రోటోకాల్ ఇచ్చే దగ్గర ప్రోటోకాల్ పాటించరంట. ఇప్పుడు ప్రోటోకాల్ అధికారి అయితే నేను కాదు, ఇప్పుడు ఎవరెవరిని పిలుచుకోవాలనో అధికారులు పిలుచుకోవాలా. ఇప్పుడు నేను ప్రోటోకాల్గా నేను ఒక ఎంపీ గారినో లేకపోతే ఇంకా వేరే వాళ్ళనో, నేను మంత్రి గారినో మేయర్ గారినో పిలిచే అధికారం నాకు లేదు. నేను కూడా అందరిలాగానే ఇప్పుడు కార్పొరేటర్ ఏరియాలో ఒక డెవలప్మెంట్ జరిగినప్పుడు వాళ్ళు పిలిచినప్పుడు నేను వస్తాను అంతే. ఇప్పుడు లేదంటే పర్యవేక్షణ చేయడానికి నా మల్కాజ్గిరి ప్రాంతం కాబట్టి నేను ఎప్పుడైనా పర్యవేక్షణ చేయడానికి ప్రతినిత్యం వస్తుంటాను. ఇంకా మీకు ఇక్కడ చెప్పాలంటే సిఆర్ఎంపి కార్యక్రమం కింద ఈ రోడ్డు వెడల్పు ఎప్పుడో గత 5 ఏళ్లలోనే జరగాల, అన్ఫార్చునేట్లీ జరగలేదు. దాని మీద కూడా మేము ఆర్టీఐ పెట్టి ఆ కాగితాలన్నీ తీసుకొచ్చినప్పుడు సిఆర్ఎంపి కిందనే ఈ అన్ని బ్రిడ్జులు, ఇప్పుడు అల్వాల్లో జరుగుతున్న 2 బ్రిడ్జులు కూడా దాని కిందనే వాళ్ళు ఎడల్పు చేయాల. దాన్ని మేము ప్రశ్నించినందుకు అప్పటిదప్పుడే కమిషనర్ గారు కూడా ఎందుకు గొడవ అవసరం లేదు అని చెప్పి శాంక్షన్ కూడా చేయడం జరిగింది ఇది. సో సిఆర్ఎంపి కింద ఫుట్పాత్లు కట్టాలా, కట్టలేదు. అట్లా ఇక ఎన్నో రకాలుగా డెవలప్మెంట్ చేయాలా, చేయలేదు. వీటిని అన్నింటినీ పక్కకు చెప్పి ఇప్పుడు డెవలప్ చేద్దామని ముందుకు వస్తే ఇప్పుడు మా మీద యుద్ధాలే మొదలు పెట్టేసిండ్రు. అట్లా ఇక మీరు ఇది ప్రజల విజ్ఞప్తికి, ప్రజల యొక్క నేను వాళ్ళ ఆలోచనకి దీన్ని వదిలేస్తున్నాం. మేమైతే ఈ వచ్చే మా టర్మ్ ఎన్నిక మా కార్పొరేటర్లది కానీ నాది కానీ ఎప్పటి వరకు టర్మ్ ఉంటుందో ఆ టర్మ్ ప్రకారంగా ప్రజలకు వాళ్ళు ఎందుకు ఎన్నుకున్నారు, 50,000 మెజారిటీతో నన్ను ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళకి తప్పకుండా న్యాయం జరిగేటట్టు వాళ్ళకి సంబంధించిన ఏ రకమైనటువంటి సివిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా తప్పకుండా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.